Karimnagar జిల్లా వాసులను కోతులు బెంబేలెత్తిస్తున్నాయి. కోతులు సృష్టిస్తున్న బీభత్సంతో కరీంనగర్ జిల్లాలోని తిమ్మాపూర్ మండలం మన్నెంపల్లి గ్రామస్తులు పలువురు తీవ్రంగా గాయపడ్డారు. దీంతో కోతుల బెడదకు చెక్ పెట్టేందుకు పులి బొమ్మలను పట్టుకు తిరుగుతున్నారు మన్నెంపల్లి గ్రామస్తులు. కోతుల దెబ్బకు బయటకు రావాలంటేనే భయపడుతున్నామంటున్న పబ్లిక్ తమ వెంట పులి బొమ్మలు లేకపోతే పొలాలకు కూడా వెళ్లలేని పరిస్థితి నెలకొందని చెబుతున్నారు. ఆ పులి బొమ్మలే తమకు శ్రీరామ రక్ష అంటున్నారు మన్నెంపల్లి గ్రామస్తులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
కోతుల బెడద మన్నంపల్లి గ్రామస్తులను భయానికి గురి చేస్తుంది. కోతులంతా కూడా దాడి చేస్తుండటంతో గ్రామస్తులంతా కూడా ఇలా పులులను పట్టుకొని రహదారులపైన తిరగాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రతి ఇంట్లో కూడా ఒక పులి బొమ్మ ఉంటుంది. అది కూడా కోతుల నుండి రక్షించుకోవడానికి, తమను తాము రక్షించుకోవడానికి, తమ కుటుంబ సభ్యులను రక్షించుకోవడానికి ఈ రకంగా పులి బొమ్మలతో తిరుగుతున్నటువంటి పరిస్థితి. గత కొంతకాలంగా ఇక్కడ కోతుల బెడద ఎక్కువైంది. కోతుల బెడద ఎక్కువ కావడమే కాదు, స్థానికులపైన కోతుల దాడి పెరిగిపోవడంతో పంటలు, అదేవిధంగా పంటల్ని కాపాడుకోవడానికి రైతులంతా, గ్రామస్తులంతా కూడా ఇలా పులి బొమ్మలతో నడి నడి రోడ్లపైన తిరుగుతున్నారు. అదేవిధంగా పొలాలపైన కావచ్చు, పంట పంటల్ని కాపు కాపాడుకోవడానికి రైతులంతా కూడా ఇదొక ఉపాయంగా తీసుకొని పులి బొమ్మలన్నీ కూడా పట్టుకొని తిరుగుతున్న పరిస్థితి. ఒకసారి వారితోనే నేను మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఎట్లా ఉంది అసలు, ఎందుకు ఈ పులి బొమ్మలు పట్టుకొని తిరగాల్సి వస్తుంది?
ఇప్పుడు కోతులు బాగా ఉన్నాయి మన్నెపల్లి కాడ. ఈడున్నట్టు ఏ ఊళ్ళో లేవు. ఏం లేని ఒక లక్ష కోతి దాకా ఉన్నది. కోతులను ఆత్మరక్షణ కోసం ఈ పులులు పట్టుకొని తిరుగుడు అవుతుంది. ప్లస్ ఒకటి పంట చేనులో కూడా బాగా ఇబ్బంది చేస్తున్నాయి. మొత్తం పంట అంతా పాడు చేస్తున్నాయి. ఆ పంట చేనును ఈ మన ఆత్మరక్షణ కోసం ఈ పులులు పట్టుకొని రోడ్ల మీద తిరుగుడు అవుతుంది.
ఎంతకాలంగా ఈ పులి బొమ్మలు పట్టుకొని తిరుగుతున్నారు?
గత సంవత్సరం నుండి పులి బొమ్మలు తీసుకొని తిరుగుడు అవుతుంది. మా పాపలైనా బాబులైనా ఏదన్నా వాళ్ళు అన్నం తినాలన్నా సుత వీటిని పట్టుకుంటేనే మాకు కోతులు రాకుండా ఉంటున్నాయి. వీటి వల్ల మాకు బాగా ప్రాబ్లం ఉన్నది.
అంటే కోతుల బెడద ఎట్లా ఉంది అసలు గ్రామంలో? కోతులు రోడ్డు పైన నడిచే పరిస్థితి ఉందా అసలు? ఎట్లా ఉంది కోతుల బెడద?
మామూలుగా కిరాణం షాప్లోకి వచ్చినా కూడా ఆ సామాన్ ఇంటి వరకు పోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే తోవ నడుచుకుంటూ పోతే కోతులు వచ్చి గుంజుకొని లాగడము, అదేవిధంగా మనుషుల మీద దాడి చేయడము. దీనివల్ల ఏంటంటే మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ రోడ్ ఎక్కాలన్నా కూడా భయపడే పరిస్థితి ఉంది ప్రజెంట్ ప్రస్తుతానికి. ఈ పులి బొమ్మలు తీసుకురావడం వల్ల కొంచెం మెరుగు. ఇంతకుముందు దీనికంటే ముందు లేజర్ లైట్లు ఉండేది, దానికి ముందు బొలెరో లాంటి అవి వాటి ద్వారా కొద్ది రోజులు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇది కూడా ఒక సంవత్సరం నుంచి వాడుతున్నాం కాబట్టి ఇది కూడా కొంచెం కొంచెం వీటికి కూడా భయపడడం కూడా తగ్గిస్తున్నాయి.
కోతులు దాడు దాడులు ఎట్లా చేస్తున్నాయి మీద?
కోతులతో ఇబ్బందులు బాగున్నాయి సారు. ఎట్లా అంటే ఇంట్లో ఉన్నా అదే ఉన్నది, రోడ్డు విన్నా అదే ఉన్నది, తలుపులు పెట్టినా అదే ఉన్నది. తునుక్కొని మీద దునుకుతున్నాయి, ఏది పడితే అదే కొంట పోతున్నాయి, ఏది ఉండలేదు, అంత ఇబ్బందులు ఉన్నాయి, భయంకరంగా ఉన్నాం.
ఇది గ్రామస్తులు అయితే వేలాది కోతులు ఉన్నాయి, కోతుల కారణంగా చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్తున్నారు. చాలామంది కూడా ఇట్లా చిన్నపిల్లలు కూడా బయటికి రోడ్లపైకి వెళ్ళలేని పరిస్థితి, వారంతా కూడా ఆడుకోవాలన్నా కూడా భయపడాల్సిన పరిస్థితి. చాలామంది స్కూళ్ళకు వెళ్ళడానికి కావచ్చు, ఇటు పంట పొలాలకు వెళ్ళే సమయంలో కావచ్చు, కోతుల దాడి ఎక్కువైపోయింది. ప్రస్తుతం అయితే గ్రామంలో మాత్రం ఈ పులుల తోటి కొంత కోతుల బెడద తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవే ఈ పులులే ఇప్పుడు ఈ గ్రామానికి కొంత సంరక్షణగా ఉంటున్నాయని చెప్పుకోవచ్చు. అయినా కూడా ఈ కోతులు పులులకు కూడా భయపడలేని పరిస్థితి. మొత్తానికైతే మన్నంపల్లి గ్రామస్తులంతా కూడా కోతుల బెడదతో బెంబేలెత్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సుధీర్తో సతీష్, Ten TV, మన్నంపల్లి గ్రామం నుంచి.